ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. 21వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ లోకములో కేవలము దేవుడు మాత్రమే ఘనత ప్రభావములను పొందడానికి అర్హుడు. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ఇట్టి ఘనత ప్రభావములు దేవుని తరువాత కేవలము ఈ లోకములో తానెంతగానో ప్రేమించే నీకు ఇవ్వాలనేదే దేవుని ఉద్దేశము. కానీ ప్రియులారా, ఈ లోకములో మన పరిస్థితి ఒక్కసారి చూస్తే మనమేమాత్రము కూడా ఎన్నికలేని వారమే, వెర్రివారము నిత్యము కూడా. కానీ ఈ లోకములో మన పరిస్థితి ఒక్కసారి చూస్తే ప్రియులారా, మనమేమాత్రము కూడా ఎన్నికలేని వారమే, వెర్రివారము, నీచమైన వారము, ఎవరి చేత కూడా గౌరవింపబడని వారము. కానీ పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన రీతిగా గౌరవింపబడని వారమైన తృణీకరింపబడ్డ నిన్ను నన్ను దేవుడు ఈ లోకము నుండి ప్రత్యేకపరిచి మనల్ని ఎన్నుకుంటూ వస్తున్నాడు. అంతేకాదు, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను ఎవరైతే ఈ రాత్రి చిన్నచూపు చూస్తున్నారో వారి కళ్ళ ముందే నీకు గౌరవ ప్రభావములను నీకు కిరీటముగా ఆ పరమ తండ్రి ధరింపచేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ రాత్రి ఎవరైతే ఇక ఎప్పుడు కూడా నీవు వృద్ధిలోనికి రాలేవు అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను తక్కువగా అంచనా వేశారో వారి ముందే ఆ పరమ తండ్రి నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. మరి దేవుని దృష్టికి మనమంతగా హెచ్చించబడాలంటే మనకు ఏ అర్హత ఉండాలని ఒక్కసారి ఈ రాత్రి ఆలోచన చేస్తే ప్రియులారా, ఎప్పుడైతే మనము దేవుని దృష్టికి ఆయన బలిష్టమైన హస్తాల క్రింద ఎప్పుడైతే నీకు నువ్వే తగ్గించుకుంటావో వారందరి ముందు నీ కొమ్మును హెచ్చించబోతూ వస్తూ ఉన్నాడు. వాస్తవానికి దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను నన్ను మనందరినీ కూడా జ్ఞాపకము చేసుకోవడానికి అసలు మనం ఏ పాటి వారము ఒక్కసారి ఆలోచించండి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకంత విలువనిచ్చి దేవుని కంటే కొంచెమే మనల్ని తక్కువ వానిగా చేసి మనకంటూ ఒక విలువనిచ్చి మహిమ ప్రభావములను మనకు కిరీటముగా ధరింపజేసి ఉన్నాడు. నీవు పోవు చోటను కూడా నేను నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ కూడా నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాడు. నీవేమో నీకు నీవే చాలా తక్కువగా ఊహించుకొని అందరి మాటల చేత కృంగిపోతూ వస్తున్నావేమో. ప్రియులారా, ఆనాడు దేవుడు నరపుత్రునిగా ఈ లోకములో ఉన్నప్పుడు తనకు మహిమ కోసము ఊరిలో ఊరేగింపబడుటకు ఒక గాడిద పిల్లను తీసుకొని రమ్మని తన శిష్యులైన వారికి ఆజ్ఞాపిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, వాస్తవానికి ఆ గాడిద పిల్ల కట్టబడిన స్థితిలో ఏమాత్రము కూడా ఎవరికి అవసరము లేని దానిగా అసహ్యకరముగా ఉన్నదానిని దేవుడు పిలిపించి దాని మీద కొత్త వస్త్రములు వేసి ఇంతవరకు కూడా కూర్చొని గాడిద పిల్ల మీద కూర్చోవాలని ఆ పరమ తండ్రి తన శిష్యులతో మాట్లాడినట్టుగా మనము గమనించగలము. ప్రియులారా, దేవుడు ఆ యొక్క గాడిద పిల్ల మీద ఎక్కి కూర్చున్నప్పుడు, ఆ గాడిద పిల్ల నడుస్తున్నప్పుడు ఆనాడు దారి పొడవంతా కూడా వస్త్రాలు చెట్ల కొమ్మలు వేసి జనులందరూ కూడా దేవునికి గాడిదకి నమస్కారము చేస్తూ ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నత స్థలములలో మహిమ ఉండునుగాక అని అంటూ ఉంటే ఆ గాడిద ఆ సమయంలో ఎంతగానో సంతోషించి ఉండి ఉండవచ్చు. వాస్తవానికి నా మీద మనుషులందరూ కూడా ఎన్నోసార్లు ఎక్కి కూర్చున్నారు, ఎంతగానో నన్ను ఇబ్బంది పెడుతూ వస్తున్నారు, వారి అవసరాల నిమిత్తమై నన్ను వాడుకున్నారు. కానీ నాకింతవరకు కూడా ఇంత చక్కటి మహిమ ఘనత ప్రభావములు నాకు రాలేదు అని బహుశా ఆ గాడిద తన హృదయములో ఎంతగానో దుఃఖపడుతూ ఉండి ఉండవచ్చు. ఈ లోకములో మొట్టమొదటిసారిగా దేవుడు మాత్రమే ఆ గాడిదకి అంత విలువనిస్తూ వచ్చాడు. అవును ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి రాత్రి అంతకంటే ఎక్కువ నీ విషయములో గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ రాత్రి నీ సొంత ఇంట్లోనే నీ సొంత తల్లి, నీ సొంత తమ్ముడే, నీ యొక్క సొంత స్నేహితులే, నీ జీవిత భాగస్వామి ఆఖరికి నిన్ను అర్థము చేసుకోకుండా నిన్ను అగౌరవపరిచి నీతో మాట్లాడుచున్నారా? నీవు చేత కాని వాడివని అన్నా కూడా నీ దేవుని నువ్వు కలిగి ఉంటే చాలు. నీ దేవుడు నిన్ను గొప్ప స్థితిలోనికి తీసుకువస్తాడు. ప్రస్తుతము నీవు భరించే అవమానాలు నీకు అర్థము కాకపోవచ్చు, కానీ రానున్న దినాలలో అవన్నీ కూడా నీకెంతో విలువ తెచ్చేదిగా ఉంటాయి. నీ యొక్క విలువ నీకు తెలియదు, కానీ దేవుని దృష్టిలో ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు దేవుని దృష్టిలో నీవు ప్రశస్తమైన వాడవు. దేవుని దృష్టిలో నీవు కూడా ప్రశస్తమైన దానివి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవే విషయములో కూడా కలవరపడకు. ఆ పరమ తండ్రిని నీవు వస్త్రముగా ధరించుకుంటే లోకములో మనుషులంతా కూడా నీకు సాగిలపడి సాష్టాంగ నమస్కారము చేసేలాగా ఆ పరమ తండ్రి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను గొప్ప స్థితిలో ఉంచబోతున్నాడు. ప్రస్తుతము నువ్వు భరించే బాధలు, నిందలు కూడా నీకు అర్థము కాకపోవచ్చు, కానీ రానున్న దినాలలో నీకెంత విలువ ఉందో నీ దేవుడు నీకు తెలియజేస్తాడు. ఆయన సంకల్పాలు బహుశా నీకిప్పుడు అర్థము కాకపోయినా కూడా రాబోయే దినాలలో అవన్నీ కూడా మేలు కొరకే నీ పరమ తండ్రి సమకూర్చి జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ యొక్క స్థితిని నీ దేవుడు చూస్తున్నాడు. కాబట్టి నిన్నున్నతమైన స్థానములోనికి ఎక్కించబోతున్నాడు. నీవున్న గ్రామములో, నీవున్న పట్టణములో ఎక్కడ అవమానము పొందావో అక్కడే నీకు ఖ్యాతి, ఘనత, గొప్ప పేరును ఆ పరమ తండ్రి నీకు తీసుకురావాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఆనాడు యోసేపు ఎన్నో అవమానాలు, నిందల గుండా వెళ్ళకపోతే ఆ యొక్క దేశానికి ప్రధానమంత్రి అయ్యేవాడా? అంతేకాదు, గొర్రెలు కాచుకునే ఆ యొక్క దావీదు కూడా ఎన్నో నిందల పాలై సొంత ఇంటి వారి చేత ఎంతగానో అవమానించబడుతూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకము చేసుకున్నాడు. అలా జ్ఞాపకము చేసుకున్న దేవుడు దావీదును ఆ దేశానికి రాజుగా చేశాడు. ప్రియులారా, మరి రాత్రి ఆనాడు దావీదుకు, యోసేపుకు, యోబుకు తోడుగా ఉన్న దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీకు తోడుగా ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఎంతో మంది జీవితాలలో ఎంతో గౌరవం ఇచ్చిన నీ దేవుడు ఈ రాత్రి నీవు అవమానాల గుండా వెళుతూ ఉంటే, నిందల పాలవుతూ ఉంటే నీ దేవుడు చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరమ తండ్రి తప్పక నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. గౌరవ ప్రభావములను నీకు కిరీటముగా ధరింపజేయబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు విశ్వాసము కలిగి నీ దేవునిపై ఆధారపడి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ముందుకు కొనసాగించలాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకును నీ కుటుంబమునకును మరియు నీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీరు మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టకరమైన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ లోకములో జీవిస్తున్న మాకు ఏ మాత్రము విలువలేదు, గౌరవము లేదు. కానీ మేము అజ్ఞానులము, కానీ మీ దృష్టికి మేమెంతగానో గొప్ప ప్రశస్తమైన వారము. కాబట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, విన్న వాక్యాన్ని దుష్టుడు ఎత్తుకొని పోకుండా దయచేసి వాక్యాన్ని మీరే నీరు కట్టి మా జీవితంలో ఫలింపచేయండి. ప్రత్యేకించి తండ్రి, ఆసక్తిగా ఈ రాత్రి ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరైతే అవమానాల గుండా కన్నీటి గుండా వెళుతున్నారో వారికంటూ ఈ రాత్రి మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను మీరే వారికి అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న బిడ్డలు ఎంతో మంది అయా కామెంట్స్ ద్వారా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను అయ్యా ఇదిగో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు సమాధానము దయచేసినందుకు మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను నా తండ్రి పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి సమాధానకరమైన సంతోషకరమైన జీవితమును ప్రతి బిడ్డకు దయచేయమని ఈ రాత్రి నీ పాద సన్నిధిలో ప్రార్థించి వేడుకొనుచున్నాను. అయ్యా, ఈ రాత్రి కాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిపోయి కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా నా తండ్రి గర్భఫలములు లేక కన్నీటితో భారము కలిగి రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచమంతటిలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.